కోటగిరి పోతంగల్ మండలంలోని కొడిచెర్ల అప్పర్ ప్రైమరీ స్కూలులో గత గతంలో చదివిన సాయి దివ్య కార్యక్రమంలో తాను పేద కుటుంబంలో పోసెట్టి చంద్రకళ దంపతులకు మొదటి సంతానమైన సాయి దివ్య ఇంటర్లో బోధనలో చదివి ప్రభుత్వ డిగ్రీ కంటేశ్వర్ ఉమెన్స్ కాలేజ్లో చదువుతూ ఎన్సీసీ స్పోర్ట్స్లో రాణించి నిజామాబాద్ జిల్లా నుండి రాష్ట్ర స్థాయికి సీఎం కప్ స్టేట్ లెవెల్లో హైదరాబాద్ కబడ్డీలో స్టేట్ లెవెల్ మీట్ బుస్సాపూర్ బాల్కొండ కబడ్డీ బడంగ్పేట్ కబడ్డీ తల తమిళనాడులో అమిత్ అలగప్ప యూనివర్సిటీ కబడ్డీ సౌత్ జోన్లో పార్టిసిపేట్ చేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు కబడ్డీ ఖమ్మం జిల్లాలో పాల్గొని ఆయన చేతుల మీదుగా రన్నర్ కప్పును అందుకున్నారు. చిన్న వయసులో కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకుని చదువుతో పాటు ఆటలలో మేటి అనిపించుకుని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక అవుతూ ప్రస్తుతం ప్రభుత్వ స్పోర్ట్స్ అకాడమీ హైదరాబాద్లో శిక్షణ పొందుతూ ఎస్ఐ అవుతారని ఆమె పేర్కొనడం గమనార్హం. ఈ కార్యక్రమంలో సాయి దివ్య సమాజ సేవకులు, పేదల పెన్నిధి డాక్టర్ మాజీ మండల కోఆప్షన్ సభ్యులు డాక్టర్ ఎంఏ హకీం శనివారం ఉదయం కొడిచెర్ల పాఠశాలను ఘనంగా సన్మానించి కప్పును అందజేశారు. ఈ పై కార్యక్రమంలో కొడిచెర్ల ప్రధానోపాధ్యాయులు సంగమేశ్వర్ పోషవ్వ, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ జిల్లపల్లి, మాజీ సర్పంచ్ అమీనా బషీర్, మాసిక ఆఫ్ఘన్ ఇస్మాయిల్, షేక్ ముక్తార్, దేవీ సింగ్, గ్రామ పెద్దలు, యువ నాయకులు శ్రీను, గణేష్, భీమరావు, మాజీ ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
कर्णेभिः शृणुयाम देवाद्रं पश्येमाक्षभिर्जयत्राः स्थिरैरङ्गैस्तुष्टुवां।
చూడు చూడు సెక్రటరీ బాయ్ మేడం అడుగు.
ॐ तच्चक्षुर्देवहितं पुरस्तं जीवेम शरदशतं प्रणयाम शरदशतं प्रब्रवाम शरदशतम् अदे।
అమ్మ ఇటు చూడమ్మా. అరే ఈ చేతి తీసుకో కదా కొద్దిగా బ్యాక్ రా. బస్ బస్ బా. మేడం కొద్దిగా జరగండి. సెక్రటరీ గారు కొద్దిగా జరగండి.
నిజంగా వారు ఎప్పుడు మన పాఠశాల అనగానే ప్రేమ కనబరుస్తూనే కాదు, ఆటలలో కూడా రాణించగలం అన్నట్టు మీరు గ్రహించాలి.
కప్పు పట్టుకో సార్. హకీం భాయ్ ఏడి? ఆ? ఆ.
ॐ अग्निमीले पुरोहितं यज्ञस्य देवमृत्विजं होतारम्।
ఆ.
Thank you sir. Claps గట్టి కొట్టాలి. రైట్.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ స్థిరైరంగైస్తుష్టువాం సస్తనూభిర్యశేమహి దేవహితం యదా చక్షుర్దేవహితం పురస్తాచ్చుక్రముచ్చరత పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం. పురోహితం యజ్ఞస్య దేవమృత్విజాతం.
మౌసమ్ లేపక రేపు మన.
కళ్ళకి కాటుక ఎట్టుకొని, కాళ్ళకి పట్టీలు కట్టుకొని, పూలకు కమ్మలు ఎట్టుకొని, చేతికి గాజులు వేసుకొని, సిల్కు చీర కట్టుకొని, సెంటు గట్రా కొట్టుకొని, కొత్తగా ముస్తాబయ్యా, ఎప్పుడప్పుడు వస్తావయ్యా, నిన్ను చూడకుంటే గుండె కొట్టుకోదయ్యా.
Yes.
నన్నే చేరితివే వెతికే.
సార్ అది నాని మధ్యలో ఆ సార్లు తీసినాక.
రాదు నాన్న, సార్ తీసినా కానీ.
కళ్ళకి కాటుక ఎత్తుకొని, కాళ్ళకి పట్టీలు కట్టుకొని, పూలకు కమ్మలు ఎత్తుకొని, చేతికి గాజులు వేసుకొని, సిల్కు చీర కట్టుకొని, సెంటు గట్రా కొట్టుకొని, ముస్తాబయ్యా ఎప్పుడెప్పుడు వస్తావయ్యా, నిన్ను చూడకుంటే గుండె కొట్టుకోదయ్యా.